నుంచి కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి వినండి, మీకే అర్థమైపోతుంది తెలంగాణలో.
బలంగా నమ్ముతున్నా ఈరోజు. నేను ఇది మొదలు ఇదివరకు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఏం చేయాలో తెలియక అధికారం కోసం గడ్డి కూడా తింటది కాంగ్రెస్ అవసరమైతే. అందుకే నా అనుమానం అయితే ఈ రోజు కూడా ఖచ్చితంగా మేడిగడ్డ బరాజ్లో కూడా ఈ లుచ్చా కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది అనేది నా అనుమానం. ఈరోజు అక్కడ కాళేశ్వరం దగ్గర ఆడ కింద ఆడ ఉన్నారులే కొంతమంది మనుషులు, వాళ్ళు వాళ్ళ మనుషులతోని మరి ఏం పెట్టిండ్రో ఎట్లా పెట్టిండ్రో కానీ చాలా మంది రైతులు కూడా చెప్పిండ్రు తర్వాత ఆ రెండు పిల్లర్లు ఏవైతే కుంగినాయో కొద్దిగా, ఆ రెండు పిల్లర్లు కుంగితే శబ్దం వచ్చింది, ఏదో పేలిన శబ్దం వచ్చింది అని చెప్పి కూడా ఆ ప్రాంత రైతులు అప్పుడే చెప్పారు.
రైట్, ఇక్కడ ktr మాట్లాడిన అంశం విన్నారు కదా, ఇది చాలా క్లారిటీ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలవాల్సిన విషయం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రయోజనాల కోసం ఉన్నదా, లేదా ఢిల్లీ ప్రయోజనాల కోసం ఉన్నదా, లేదా సొంత ప్రయోజనాల కోసం ఉన్నదా? ఈ మూడింటికి ఒకసారి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. మేడిగడ్డలో అనుమానం వ్యక్తం చేసింది ఎవరు? ఆనాటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రి, నేటి విపక్ష పార్టీ నేత, B R S party working president, M L A Kalvakuntla Taraka Rama Rao అనుమానం వ్యక్తం చేసిండు. మరి దీని మీద ఈడీ కానీ సిబిఐ విచారణ చేసే దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మేడిగడ్డ విషయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఏదో ఒకటి చేయాలి, ఏదైనా సరే మనకు ప్లస్గా మారాలి, మీరు ఏం చేస్తారో మనకు తెలియదు, మనకు పూర్తి స్థాయిలో కూడా రాజకీయ పదోన్నతులు రావాలి, రాష్ట్రం మన చేతిలోకి రావాలి అనే లక్ష్యంతో మాత్రమే పనిచేసేది తప్ప అంతకు మించి వేరేది లేదు అనేది ఇక్కడ తేట తెలమైపోయింది. అంటే మేడిగడ్డ విషయంలో ఇప్పటి వరకు కూడా బ్యారేజ్ రెండు పిల్లర్లు కుంగినా కూడా దాన్ని రిపేర్లు చేయకుండా ఇంకా కూడా మనకు అనుమానం వ్యక్తం చేసేలా ఎందుకు చేస్తున్నారు అనేది సమాధానం లేని ప్రశ్న. రెండోది,
భవిష్యత్ నేతలు కూడా మీరే, భవిష్యత్ రాజకీయం మీది, భవిష్యత్ నేతలు మీరు. మొన్ననే జగదీశ్, భవిష్యత్ నేతలు కూడా మీరే, భవిష్యత్ రాజకీయం మీది, భవిష్యత్ నేతలు మీరు. మొన్ననే జగదీశ్ నాకు అరవై నిండింది, నాకు నిన్ననే నలభై తొమ్మిది నిండింది. కాబట్టి భవిష్యత్తు మీది. ఇప్పుడు ఎవరైతే నాయకులు నడుం బిగిస్తారో, ఎవరైతే నాయకులు ముందుకొస్తారో, మరి ఎవరైతే విద్యార్థి వీరులు ప్రజా సమస్యల మీద గట్టిగా గలమెత్తుతారో వాళ్ళే రేపటి రోజున తెలంగాణ తలరాత మార్చే నాయకులుగా, తలరాత రాసే నాయకులుగా ఎదుగుతారు. ముఖ్యంగా మహిళా రిజర్వేషన్ వస్తున్నది, మీ అందరికీ తెలుసు. మూడో వంతు సీట్లు మా ఆడబిడ్డలకే రాబోతా ఉన్నాయి. ఎవరైతే గట్టిగా కొట్లాడతారో, ఎవరైతే గట్టిగా విజృంభిస్తారో రేపటి రోజున పార్టీ కూడా మిమ్మల్ని గుర్తిస్తుంది, మిమ్మల్ని ఎత్తుకుంటది, మీకే సీట్లు ఇస్తుంది అనే మాట కూడా నేను ఇస్తా ఉన్నా. దయచేసి గట్టిగా మగవాళ్ళ కంటే ఇంకో రెండు అడుగులు ఎక్కువ గట్టిగా కొట్లాడాలని చెప్పి కూడా మా చెల్లెమ్మలను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అట్లాగే ఇంకొక పని కూడా చేయబోతా ఉన్నాం.
రైట్, ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోర్రి. ktr చాలా స్పష్టంగా ఏమని చెప్పిల్లు అంటే, మనం చాలా సందర్భాలలో వింటాం, మనం గతంలో కూడా చెప్పినాం, రేపటి కోసం అనేది చాలా కీలకమేడ. ఒకసారి మీరు ఆలోచించాలి. నేనేమంటున్నానంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాలా ముఖ్యమంత్రి మందు చాలామంది ముఖ్యమంత్రులు పనిచేసిళ్ళు. దాంట్లో భాగంగా చాలామంది ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కానీ ఇతరత్ర మీ అందరికీ తెలిసిన విషయమే, ముఖ్యమంత్రులుగా పనిచేసి వెళ్ళిపోయారు. ఒక్కొక్కరుగా కాదు, చాలామంది పేర్లు కూడా ఉంటాయి, ఆ నేతలకు సంబంధించి కూడా మనకు తెలిసిన విషయమే. ఇక్కడ ఏంటిది అంటే పూర్తి స్థాయిలో ఒకసారి నేను చెప్తా వినండి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి అంటే మొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి కాడ నుండి మొదలుకుంటే నేటి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వరకు కూడా ముఖ్యమంత్రుల లీస్ట్ ఆర్డర్ కూడా మనం చూసుకుందాం ఒకసారి. అంటే నాటి తరానికి సంబంధించి సంజీవరెడ్డి పరిపాలించిన తర్వాత పరిపాలన ఎక్కడ ఆగలేదే, మళ్ళా కొత్త కొత్త రక్తం రానే వచ్చింది, రాజకీయాలలో మరో వ్యక్తి కూడా ముఖ్యమంత్రి అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే సంజీవరెడ్డి మూడు పర్యాయాల తర్వాత ఆ కాసు బ్రహ్మానందరెడ్డి కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ తర్వాత కూడా మీరు చూడండి, జలగం వెంకటరావు కానీ వెంగళరావు కానీ దాంతోపాటు మర్రి చెన్నారెడ్డి కానీ అంజయ్య కానీ దాంతోపాటు వెంకట్రామిరెడ్డి కానీ విజయభాస్కర్ రెడ్డి కానీ దాని తర్వాత రామారావు అంటే ఎన్టీ రామారావు కానీ ఆ తర్వాత నాదెండ్ల భాస్కర్ రావు కానీ ఆ తర్వాత ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కానీ రోశయ్య కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ, అంటే ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రులు అండి. నేటి ముఖ్యమంత్రితో కలిసి పరిపాలనకు సంబంధించి ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రుల పరిపాలన కొనసాగుతుంది. అంటే నేటి యువత దేని మీద ఫోకస్ చేయాలి, దేనికోసం రాజకీయాలు అవసరం, ఎందుకోసం రాజకీయాలు చేయాలి, ఈ రాజకీయాల వల్ల ఎవరి జీవితాలు బాగుపడితే ఎవరి జీవితాలు బాగుపడాయి అనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈరోజు పారిశ్రామిక వర్గం అభివృద్ధి చెందుతున్నది ఏంది అంటే పెట్టుబడిదారి వ్యవస్థలోనే ప్రతిదీ ఉన్నది అనేది వాస్తవం. మనం ఎకనామికల్గా మాట్లాడుకున్నా పూర్తి స్థాయిలో ఎట్లా మాట్లాడినా కూడా పెట్టుబడిదారి వ్యవస్థ మాత్రమే అన్నింటినీ శాసిస్తున్నది, అన్నింటినీ చేస్తున్నది. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒక ఉదాహరణ చెప్తా. మన హైదరాబాద్లో హైడ్రా అనేది ఒకటి ఉన్నది. ఇప్పుడు ఇది ఎవరి ప్రభుత్వంలో నడుస్తున్నది? కాంగ్రెస్ ప్రభుత్వంలో నడుస్తున్నది. ఇక్కడ దుర్గం చెరువు అనేది ఒకటి ఉంటుంది. ఈ దుర్గం చెరువు మీ అందరికీ తెలుసు కదా. ఈ దుర్గం చెరువు పరిసర ప్రాంతంలో ముఖ్యమంత్రి గారికి సంబంధించిన బంధువులు వాళ్ళ స్నేహితులకు సంబంధించిన కాలనీకి హైకోర్టు పోయి స్టే తెచ్చుకున్నారు. కానీ హైదరాబాద్లో చాలా చోట్ల కూడా హైకోర్టు స్టే ఉన్న ఆర్డర్ ఉన్న కోర్టుకు వెళ్ళే సమయానికి ఇవ్వకుండా కూల్చివేతలు జరిగినాయి. వీటన్నింటినీ అడ్డుకోవడానికి యువత నడుం బిగించాలి. దాంతో పాటుగా ఇప్పుడు రామన్నపేట లాంటి ఊరున్నది, అక్కడ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు గ్రామాలు కూడా ఏది సిమెంట్ ఫ్యాక్టరీ పట్టడం వల్ల వాళ్ళకి అనేక రకాలుగా వ్యాధులు సోలుతున్నాయని ఇది పోరాటం చేస్తున్నారు. దానిది రాజకీయం అవసరమే. ఇప్పుడు ఒక విశ్వవిద్యాలయంలో చదువుకోవాలన్నా, పేద విద్యార్థులకు స్వీట్ రావాలన్నా రిజర్వేషన్ల విషయంలో కానీ పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. నేటి తరం ఎందుకు అవసరం అంటే నీళ్లు, నిధులు, నియామకాలనే ఎపిసోడ్తోని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. నేటి ప్రస్తుతం ఈరోజు నీళ్ళన్నీ మొత్తం ఆంధ్రాకే పోతున్నాయి, నిధులన్నీ ఢిల్లీకే పోతున్నాయి, నియామకాలంతా కూడా మళ్ళీ ఆంధ్రోళ్ళ చేతికే పోతున్నాయి అనేది తారక రామారావు కానీ హరీష్ రావు కానీ దాంతోపాటు కవిత కానీ చెప్పిన వాదనలు మనం చూసాం. సో పూర్తిగా కూడా రేపటి కోసం ఖచ్చితంగా కూడా యువత రాజకీయాలలోకి రావడం కాదు, సమర్థవంతమైన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రయోజనాలు కానీ, ఇక్కడ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కావచ్చు, ఇక్కడ విషయాలలో కానీ పూర్తి స్థాయిలో ద్వంద్వ వైఖరి కాకుండా ఒకే వైఖరితోని ఒక స్పష్టమైన లక్ష్యంతో ముందుకు సాగితే ఖచ్చితంగా రేపు రేపు రానున్న రోజులలో ఖచ్చితంగా తెలంగాణ తలరాతను మార్చే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నారు, వారి పరిపాలన అయిపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో వారు రెండు వేల ఇరవై ఎనిమిదిలో వారు ముఖ్యమంత్రి అయితే కావచ్చు, లేదా కొత్త వ్యక్తి కావచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత దాదాపుగా మళ్ళీ రెండు వేల ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు మళ్ళీ ఎన్నికలు వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ కొత్త వ్యక్తులు వస్తాయి కదా, ఆ తర్వాత ఐదు సంవత్సరాల కొత్త వ్యక్తులు వస్తారు కదా. అంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నేటి తరం ఎక్కువగా కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఆగం కావాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇక మళ్ళొక్క మాట కొనడు.
తొందరలో మా తమ్ముడు గెల్లు కూడా ఇప్పుడు దగ్గర దగ్గర తొందరలో మా తమ్ముడు గెల్లు కూడా ఇప్పుడు దగ్గర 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 మనోడు కూడా నలభై ఏళ్ళు వచ్చింది. తొందరలో విద్యార్థి విభాగానికి కూడా కొత్త అధ్యక్షుణ్ణి, ఒక చాకు లాంటి యువకుణ్ణి లేదా యువతిని తొందరలోనే నియమించుకుందాం. కొత్త కార్యవర్గాన్ని వేసుకుందాం, తమ్ముడికి ప్రమోషన్ ఇచ్చుకుందాం. అట్లాగే మీ దానిలోంచే అద్భుతమైన పోరాట పటిమ ఉన్న కొత్త తరాన్ని తయారు చేసుకుందాం. భవిష్యత్ తెలంగాణ మీది, బంగారు తెలంగాణ నిర్మాతలు మీరు, కేసీఆర్ సైనికులు మీరు అనే మాట మీకు గుర్తు చేస్తూ.
రైట్, ఇక్కడ విషయం ఏంటి అంటే ఇప్పుడు విద్యార్థికి సంబంధించి అంటే యువతకు సంబంధించి ఒకసారి మనం చూద్దాం. తెలంగాణలో ఏబీవీపీ ఉంది, దాంతోపాటు పీడిఎస్యు ఉంది, దాంతోపాటు ఎస్ఎఫ్ఐ ఉంది, దాంతోపాటు ఏఐఎస్ఎఫ్ ఉంది, ఏఐ ఏఐఎస్ఎఫ్ ఉంది, దాంతోపాటు ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్వి ఉంది. ఎందుకు బీఆర్ఎస్వి, is NIS NSU కానీ దాంతోపాటు ఇట్లా రకరకాలుగా కూడా చాలా రకాల విద్యార్థి సంఘాలు కూడా ఉన్న పరిస్థితి తెలంగాణలో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు బీజేపీ తెలంగాణలో ఉంది, దాంతోపాటు సిపిఐ ఉంది, దాంతోపాటు సిపిఐఎంఎల్ ఉంది, దాంతోపాటు టీజేఏసీ ఉంది, దాంతోపాటుగా టీడీపీ ఉంది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పార్టీలు కూడా తెలంగాణలో ఉన్నాయి. కానీ తెలంగాణ ప్రజల కోసం కొట్లాడే పార్టీ కావాలి కదా, తెలంగాణ ప్రాంత ప్రజలను నిలబడే పార్టీ కావాలి కదా, తెలంగాణ ప్రాంత ప్రజలను రక్షించే పార్టీ కావాలి కదా. ఆ పార్టీ కావాలంటే ఏది కావాలి? మళ్ళీ అల్టిమేట్గా బీఆర్ఎస్కే రావాలి. బీఆర్ఎస్కు అనుబంధ సంఘం ఏంది, వాటి యొక్క విద్యార్థి సంఘాలు ఏంది? బీఆర్ఎస్ వి అయినా బీఆర్ఎస్ వై అయినా. ఎందుకంటే అంటే యూత్ వింగ్ కానీ లేదా విద్యార్థి విభాగం కానీ చాలా ఊపిరినిస్తాయి పార్టీల ఏ పార్టీకైనా. సో వీళ్ళకి సంబంధించిన పూర్తి స్థాయిలో కార్యాచరణ పెడితే ఏమవుతుంది? ఇప్పుడు గురుకులాలలో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఫుడ్ పాయిజన్ విషయంలో కానీ చాలా రకాలుగా ఫుడ్ పాయిజన్ విద్యార్థుల పక్షాన పోరాటం చేయాల్సిన అవసరం ఆవశ్యకత కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక మాట కూడా ఇందాం.
ఇవాళ ఎన్నడూ లేవని గొంతులు కూడా లేస్తున్నాయి. ఇవాళ పదేళ్ళు నోరు మూసుకొని ఉన్న గొంతులు, పదేళ్ళు మాట్లాడేందుకు భయపడ్డోళ్ళు ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఎగిరెగిరి పడుతున్నారు. అసలు తెలంగాణ ఏంది, తెలంగాణ మీ జాగీరా అని మాట్లాడుతున్నారు. ఇవాళ యాద పెట్టుకోండి, మనకి ఇవాళ మీడియా సపోర్ట్ లేదు. ఇప్పుడు ఇంతసేపు ఈ కెమెరాలు పెట్టారు కదా, ఎవరు చూపెట్టరు, ఉత్తదే అడుగుతుంది ఏదో వీళ్ళ ఉపసక పాపం వీళ్ళ ఉద్యోగాలకు తప్ప ఎవరు చూపెట్టరు. నేనేమంటున్నా అంటే వీళ్ళు ఎవరు మనకు సపోర్ట్ లేదు. మనకి ఇవాళ ఉన్నది ఒకటే ఒక్క అస్త్రం, సోషల్ మీడియానే మనం ముంగటున్న ఒకటే ఒక్క అస్త్రం. ఎవరి దగ్గరికి పోయే అవసరం లేదు, మీరు ఎవరి గురించి బాధపడే అవసరం లేదు. మీరు చేయాల్సిన పనుల్లో ఒకటే, మీ ఊళ్ళే మీ ఊళ్ళే మీ కండ్ల ముంగట ఇలా చెప్పులు కనబడుతున్నాయి, ఎరువుల దుకాణాల ముంగట చెప్పులు కనబడుతున్నాయి క్యూలా. మళ్ళొక్కసారి ఆధార్ కార్డులు, చెప్పులు ఆనాటి రోజులు తెస్తాడంటే నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి. మళ్ళా ఆనాటి రోజులు మళ్ళా చెప్పుల వరుసలు కనబడుతున్నాయి. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఒక ఫోటో కొట్టుండ్రి, ఒక వీడియో తీయండ్రి, వాట్సాప్ లో పెట్టుండ్రి, ఈ చెత్త ప్రభుత్వం ప్రజా పాలన అంటే ప్రజలను సతాయిస్తున్న ప్రభుత్వం అని ఒక మాట పెట్టండి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ లాగా సోషల్ మీడియాలో విజృంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బీఆర్ఎస్ విద్యార్థులను. ఒక రిక్వెస్ట్ మీ అందరితో, మర్చిపోండి. మనకు మన పేపర్లలో ఫోటోలు వేస్తారు, టీవీలలో చూపెడతారు, మర్చిపోండి, చూపెట్టరు. వాళ్ళు డిసైడ్ అయిపోయింది. మొన్న జగదీష్ అన్న మంచిగా చెప్పిండు, ఇప్పుడు రాష్ట్రంలో మీడియా సంస్థలు పనిచేస్తలేవు, మన క్యారెక్టర్లు ఖతం చేసే స్లాటర్ హౌజులు కొన్ని పనిచేస్తున్నాయి. ఆ స్లాటర్ హౌస్ అంటే ఇరికే కదా, చీమ కింద కొట్టేటి స్లాటర్ హౌజులు గవి పనిచేస్తున్నాయి కొన్ని. వాటి గురించి మీరు రంది పెట్టుకోకండి. అలా చూపెట్టినా చూపెట్టకపోయినా మీ చేతుల్లో మీ ఫోన్లో ఉన్న అస్త్రాన్ని వాడండి, ఆ వాట్సాప్ను, ఆ కెమెరాను, ఆ వీడియోను వాడండి. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసి గ్రూప్లో పెట్టమని చెప్పి నేను కోరుతా ఉన్నా.
రైట్, ఇందులో కీలకమైన అంశం ఏంటంటే తెలంగాణ యావత్తు యువతంతా కూడా ఆలోచించాల్సిన విషయం, గ్రామీణ ప్రాంతాలలో నైన్టీన్ సెవెంటీ టూ అనుకుంటా ఎగ్జాక్ట్గా nineteen seventy two, nineteen seventy six, nineteen eighty two ప్రాంతాలలో మావోయిస్టు ప్రాబల్యం తెలంగాణలో చాలా బలంగా ఉండే. అప్పుడు పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలలో డప్పులు కొట్టుకుంటా పాటలు పాడుకుంటా ఆ గిరిజన గ్రామాలలో పూర్తి స్థాయిలో కూడా ఎట్లా దండోరా లెక్క ఏదో నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు విద్యార్థి విభాగాలు కావచ్చు, ఎవరైనా హైదరాబాద్ రోడ్ల మీద నిరసన వ్యక్తం చేస్తే ఎట్లా జనాభా వస్తారో అట్లా ఆ విధంగా మావోయిస్టులు గ్రామాలలో పాటలు పాడుతూ సంచరిస్తూ విప్లవ భావాలను నేర్పుతూ ఉండే. అయితే ఆనాడు పూర్తి స్థాయిలో వాళ్ళ చేతిలో కూడా ఏకే ఫార్టీ సెవెన్ గన్ ఉంది. దాంట్లో రెండు రకాలుగా గన్నులు ఉన్నాయి. ఒకటి పాట చేత చైతన్యవర్చే గన్ను ఒకటి, రెండోది ఏకే ఫార్టీ సెవెన్ ఒకటి, అంటే తూటాలతోని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైన విషయం ఏంటి అంటే ఎక్కడా కూడా మనకు ఏకే ఫార్టీ సెవెన్ మించిన గన్ను మన అందరి చేతిలో ఉన్నది, అదే సెల్ ఫోన్. ఆ సెల్ ఫోన్ పట్టుకొని పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ సమస్య ఉన్నా దాన్ని పూర్తి స్థాయిలో చిత్రీకరించి అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని రీట్వీట్ చేసినా కూడా కేసులు అవుతున్నాయి అంటే ప్రభుత్వానికి ఎంత భయం అవుతున్నట్టు సోషల్ మీడియా వల్ల. ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో సోషల్ మీడియా వల్లనే అధికారంలోకి వచ్చింది అనేది కూడా వాస్తవం. ఇదే సోషల్ మీడియా వల్ల మళ్ళీ ప్రభుత్వం పోతుంది అనే విషయం కూడా వాళ్ళ క్లారిటీ ఉంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే లాఠీకా పెన్నుకా గన్నుకా పని చెప్పే పనిలో ఉన్నారు. కానీ మీ ఈ వీటన్నింటినీ కూడా మిక్సీలో వేస్తే వచ్చిందే సెల్ ఫోన్. దీన్ని గనక కరెక్ట్గా సద్వినియోగం చేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంతటి ప్రభుత్వమైనా, ఎంతటి బలమైన శక్తి ఉన్నా, ఎంతటి పోలీస్ వ్యవస్థ వాళ్ళకు రక్షణగా ఉన్నా ప్రభుత్వాన్ని మార్చడం అనేది చాలా సులభతరం. మీ అందరికీ చెప్తున్నా కదా, ఎందుకంటే మీ అందరికీ గుర్తుందో లేదో రెండు వేల ఇరవై రెండు పూర్తి స్థాయిలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా రిజల్ట్స్ రానే లేదు. అప్పుడే రాష్ట్రానికి సంబంధించిన అప్పుడే డీజీపీ పుష్పగుచ్చం పట్టుకొని పోయి ముదుగాలే రేవంత్ రెడ్డి దగ్గర కలిసిన విషయాలు చూసిల్లు కదా. అంటే ప్రభుత్వం మార్పు తర్వాత పోలీసులు ఎక్కడికైనా వస్తారు. కేసులు పెట్టిన తర్వాత ఏం లేదండి, ఆ రోజు అటు ఈ రోజు ఇటు ఏమున్నా సార్ వాళ్ళు చెప్పిళ్ళు చేస్తారు అని అంటారు. కానీ ఇది లక్ష శాతం అబద్ధం. పోలీస్ వ్యవస్థలో ఉన్న కొంతమంది వాళ్ళే చెప్పి వాళ్ళే చేయిస్తారు అనే నిజాన్ని మీరు తెలుసుకోరు. ఎందుకంటే రెండు విషయాలని చెప్తా. ఒకటి జంగయ్య అని బీఆర్ఎస్వికి సంబంధించిన వ్యక్తి, ఇంకొక వ్యక్తి నర్సింగ్ అని. వాళ్ళిద్దరి విషయంలో జరిగింది ఇదే. రాజ్యాంగం ప్రకారం టాస్క్ ఫోర్స్, ఎస్బీఐ, ఎస్ఓటీఐ ఎవరొచ్చినా తీసుకొని వెళ్ళి హాజరుపరిచి మళ్ళీ వాళ్ళను ఏదైనా తప్పు చేస్తే రిమాండ్.